పుత్రవృద్ధిప్రదాయ చ.
విధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. ఒక్క నీళ్ళు చొక్క పక్కన విడిచిపెట్టండి. అశ్వ వృక్షాలయామి, పాదో వృక్షాలయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఆకు చెక్క ఉంటే పెట్టండి, లేదంటే రెండు అక్షింతలు వేయండి. ఫలై సగత్పూరై నాగవల్లీ దలైరుతం ముక్తా త్వన్న సమాయుక్తం తాంబూలం పితుర్హతాం. మహాగణాధిపతే నమః. తాంబూలం సమర్పయామి. ఆదిత్యవర్ణం తమసత్వవారే సర్వాన్ రూపాన్ని విచిత్య దేరః నామాని కృత్వా వదన్నదాస్తే అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వ. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. పుష్పంతో కొద్దిగా వేసి చేతి చూపెట్టండి. ఆనంద కర్పూరనాథం సమర్పయామి. నిరాంధారానంతం సుప్తాచమనీయం సమర్పయామి. నిత్య శీరస్సు ఆ పక్కన పెట్టండి, రెండు చేతులతో కళ్ళ కట్టుకోండి. నిత్య శీరస్సు అనిత్యమంగళానుభవంతో సంతత శిరస్సు గట్టిగా గణేశ వరద గోవింద, గణేశ వరద గోవింద. మంత్రపుష్పం అక్షింతల పుష్పాతో సుముఖచ్చేకదంతజకులాగజగన్నక లంబోదచ్చ ధూమకేతగనాధ్యక్షో పాలచంద్రోగదానన వక్రతుండ స్వరూపకన్నా హరంబో స్కందపూర్వేవ బాహ్యచ ప్రవేశ లక్ష్యమే తతః అంగస్నాయితే. ఆ వినాయక స్వామి వారి మీద అక్షింతల పుష్పం వేసి నమస్కారం చేయండి. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలి సమర్పయామి. మళ్ళీ అక్షింతలు పట్టుకోండి. దేవదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ పరమాత్మ దేవ సన్నాగత ఉచ్చల అజిత సంచారాన్ని సమర్పయామి. వేసిండి. మళ్ళీ రెండు అక్షింతలు పట్టుకోండి. శిరస వంచండి, నమస్కారం చేయండి. అలాగా పురస శిరస దృశ్య మనస దృష్టి మనసు అంతా దేవ పెట్టుకోండి, నమస్కారం చేయండి. సాష్టాంగ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. వేసిండి. మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమేవ క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. భగవాన్ సర్వాత్మ మహాగణపదేవత సుప్రీత సుమంగళవ్రతాభూత మహాగణపదేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. అమ్మ గణపతి పూజ చేసినటువంటి అక్షింతలు కానీ ఓ పుష్పం చూసుకుని కళ్ళ కత్తుకొని కళ్ళ పెట్టుకున్నామి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర తరకం అర్థమే పాపం దుర్వాస్వ ప్రణాశిని. ఒకసారి వినాయకుని ఒకసారి అలా కలపండి. యజ్ఞాన యజ్ఞమందివా దాని ధర్మాన పశుమాన్యతం తేహనాకం మానసజంతే ఎత్ర పూర్వే సాధ్యాసంత దేవా. పునరాగ ఒక నమస్కారం చేయండి. స్వామిని గణేష్ భగవాన్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ భగవాన్ కి. ఇప్పుడు వెళ్ళు.
రాజుకి వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. నిరతము ఆనందధామం, నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. హరి కూడా తలచెను నీ శుభనామం. వాణి బ్రహ్మల కులుమి తోడ తలచెను నీ గుణగాన. విహారీ ఆ పార్వతీదేవి హృదయ విహార. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. నువ్వు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. నువ్వు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి.
గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం ఆదిత్యాకేశవాయ నమః. ఆయురారోగ్య ఐశ్వర్య అభి అర్థం సకల శ్రేయోభి వృద్ధిః అర్థం శ్రావణమాస మహాపర్వదినే మంగళ గౌరీ కరిష్యే. నీరు ముట్టుకోండి. కల్లి పూజ కరిష్యే. వేయండి. గోధుమల నిత్య కొబ్బరికాయ మీద వేయండి. నారికేళ ఫలం నిత్య కలిసిన కొబ్బరికాయ. ఓం నారికేళ ఫలం నిత్య వస్త్రం నిత్య వస్త్రం అయితే వేయండి. వస్త్రం నిత్య పుష్పం నిత్య కలిసి మీద పుష్పం పెట్టండి. పెట్టారా? ఆవరణం నిత్య గాజు వేయండి. ఆ పసుపు బొమ్మ మీద వేయండి. ఎంత ఉన్నది? కష్టం మీద నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకోండి.
సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు శ్రావణ మాసే శుక్లపక్షే ద్వితీయాయ దేవాసరే శుభనక్షత్రే శుభయోగే. మీ గోత్రాలు పేర్లు, మీ పేర్లు, మీ యజమాని పేర్లు, మీ పిల్లల పేర్లు, మీ కుటుంబ సభ్యుల పేర్లు.
లోకైక దీపాంతం శ్రీమంతంతరికాచలప్రభవ బ్రహ్మేంద్ర
సరస్వతి.